Praise the Lord. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి అంశం మ్రొక్కుబడులు. కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 25వ వచనం మనం చదివినట్లయితే, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించేదను. కీర్తన గ్రంథం 61:8 కూడా, దినదినము నా మ్రొక్కుబడులు నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. ఆమేన్. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి వాక్యపు వెలుగులో నడిపించి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించడానికి కృప చూపిస్తున్నందుకు వందనాలు. సమస్త మహిమ మీరే తెచ్చుకోండి దేవా. నువ్వు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసేటువంటి వాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసేటువంటి వాడు, ఒక ప్రత్యేకమైన రీతిలో నా ప్రభా ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి చాలా శ్రద్ధగా వింటున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. <clears throat> మ్రొక్కుబడులు ఇది జీవితంలో చాలామంది చాలా విధాలుగా చేసుకుంటారు. అసలు ఇందులో ఉన్న సత్యం ఏంటి, ఎలాగా అనేటువంటిది మనం ధ్యానిద్దాం. మ్రొక్కుబడులు అనేటువంటి అంశం దైవభక్తికి సంబంధించినటువంటిది, ఆత్మలో దేవుని ఎడల కలిగినటువంటి ప్రేమకు చెందినటువంటిది, విశ్వాస జీవితంలో మరి కృపలో పెరుగుచున్నటువంటి వారు చేసుకునేటువంటి విషయమై ఉన్నదన్నమాట. అనేక మంది పుచ్చుకొనుట కొరకే కనిపెడుతూ ఉంటారు, కానీ దేవునికి ఇచ్చేటువంటి అధికారముగా మరి దేవునికి ఇచ్చేటువంటి విషయంలో దేవునికి ఇచ్చి అధికంగా పొందుకునేటువంటి అనుభవంలో ప్రవేశింపలేకున్నారు. ఎప్పుడు పొందుకోవాలి, ఈ దేవా ఈ దేవా చేయి దేవా ఇదే తప్ప దేవునికి ఇచ్చి అధికంగా పొందుకునేటువంటి ఒక అనుభవం అనేటువంటి ఉన్నదని అనుభవంలో ప్రవేశించలేకున్నారు చాలామంది. మీరు ఇది గమనించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే 20 అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 35వ వచనం మనం చదివినట్లయితే, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. హల్లెలూయా. ఏంటంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము, ధన్యము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి ధన్యులు కావాలంటే ఇవ్వాలంట, ఇచ్చుట. కాబట్టి ఇక్కడ తీసుకొనుటలో లోటు కలదంటండి. తీసుకొనుటలో లోటు కలదు, ఇచ్చుటలో అభివృద్ధి కలదు. చూసారా? పుచ్చుకొనుట మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. పుచ్చుకొనటంలో లోటు ఉన్నదంట, ఇవ్వటంలో అభివృద్ధి ఉన్నదంట. కాబట్టి లోటు కావాలా, అభివృద్ధి కావాలా? అనేకులు దేవుని ఎడల తమకు కలిగినటువంటి కృతజ్ఞతను పెదవులతో మాత్రమే వెలుబుచ్చుతూ ఉంటుంటారు.
కానీ దేవునికి ఇచ్చుట అనేటువంటిది వారు ఎరగరు. కృతజ్ఞత క్రియారూపకమైనదై ఉండాలంటండి, అంతే కదా. I love you, I love you అని చెప్పి ఇప్పుడు నా భార్య నేను చెప్తా ఉన్నాను అనుకోండి, కనీసం ఒక చీర కానీ ఏది కానీ కొనకుండా ఎన్నిసార్లు చెప్పిన ఉపయోగం ఏంటి? సరైన భోజనం పెట్టకుండా, సరైనది ఏమీ తేకుండా నేను నిన్ను ప్రేమిస్తానంటే అది క్రియలేనటువంటిది. వాక్యం కూడా ఉంది, క్రియలేని విశ్వాసం మృతం అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మ్రొక్కుబడులు అనేటువంటి పదం వేరు వేరు భావాలతో కూడినటువంటిది. దేవుడు చేసిన మేలుకై కృతజ్ఞతతో ఇచ్చుట, లేకపోతే దేవుడు ఫలానాది చేసిన ఎడల నేను దీనిని చేస్తానని చెప్పి వాగ్దానం చేయుట, భక్తి జీవితానికి చెందినటువంటి తీర్మానాలు, లేకపోతే కొన్ని ఒప్పుదలలు, లేకపోతే బిడ్డలు ఇల్లు మొదలైనటువంటివి దేవునికి ప్రతిష్ఠించడం. ఈ ఇల్లు దేవునికి ప్రతిష్ఠిస్తాను, ఈ స్థలము దేవునికి ప్రతిష్ఠిస్తాను, నా బిడ్డలను దేవునికి ప్రతిష్ఠించ, ఇలాగా కొన్ని రకాల మొక్కుబడులు ఉన్నాయి. ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవునికి ఇచ్చుట రెండు విధాలుగా ఉన్నదన్నమాట. దేవునికి ఇవ్వటం రెండు విధాలుగా ఉన్నది. నేను రిఫరెన్స్లు చెప్తాను, మీరు సమయం ఉన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా చదువుకోండి. అవన్నీ నేను ఇప్పుడు చదివి వినిపించట్లేదు. కానీ దేవునికి ఇచ్చేటువంటి రెండు విధాల నియమాలు ఉన్నాయి. దేవుని నియమాన్ని బట్టి చెల్లించవలసినటువంటి ఉన్నాయి. దేవుడే నియమించాడు ఒక నియమం, ఆ నియమాన్ని బట్టి చెల్లించవలసినటువంటి ఉన్నాయన్నమాట. ఏమిటవి? దశం భాగాలు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 8 నుంచి 9, 10 వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ దశం భాగాల గురించి ఉంది. అది దేవుడికి ఇవ్వాల్సింది. ఇది దేవుని నియమం, ఇది మనుషులు పెట్టింది కాదు, దేవుడే నియమించాడు అనమాట. దేవుడి నియమాన్ని బట్టి దేవుడికి ఇవ్వాల్సినటువంటి మొక్కుబడులు అవి. దశం భాగం ఖచ్చితంగా దేవుడికి ఇవ్వాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ప్రథమ ఫలం. ఇది అసలు మనం పట్టించుకోం. చాలామంది మరి ఉద్యోగంలో వచ్చినప్పుడు ప్రథమ ఫలం, మొదటి జీతం దేవునికి ఇస్తారు. నా చిన్నతనంలో అయితే మా చెట్లు ఏదన్నా కాయలు ఫలాలు ఫలిస్తే మొదటి ఫలం దేవునికి ఇచ్చేవాళ్ళు. ఈవెన్ మేము కోళ్ళకు పెంచినప్పుడు కానీ ఏదైనా సరే మొట్టమొదటి ఏది ఉంటే అది పట్టుకెళ్ళి దేవుడికి ఇచ్చేటువంటి వాళ్ళు. ఇప్పుడు అవన్నీ అసలు మర్చిపోయారు అంతా కూడా. ఇది ఎక్కడుందని మనం చూసినట్లయితే లేవీకాండం 23వ అధ్యాయం 10వ వచనంలో మీరు చూడొచ్చు. ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 22 వచనం మీరు చూడొచ్చు. ప్రథమ ఫలము దేవునికి అర్పించాలంట. అలాగే రోమపత్రిక 15వ అధ్యాయం 25, 26 వచనాలు మనం చదువుకున్నట్లయితే పరిశుద్ధుల చంద, ఏంటంటే పరిశుద్ధుల యొక్క చంద ఇవ్వాలని చెప్పి దేవుడే నియమం పెట్టాడు మాట అది. నాలుగవదిగా మనం చూసినట్లయితే పేదల కొరకు ఇవ్వాలంటండి. ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 28, 29, 2 వచనాలు మనం చదవచ్చు. నెక్స్ట్ ఐదవది ఆదివారపు కానుక చంద, ఆదివారం ఇవ్వాల్సినటువంటిది. ఈ విధంగా 5 రకాలుగా దేవునికి ఇవ్వవలసినటువంటి నియమాలని దేవుడే నియమించాడు.
వింటున్నారా ప్రియులారా? ఈ యొక్క 5 నియమాల్ని కూడా దేవుడే నియమించాడు. దేవునికి ఇచ్చే విషయంలో మరి 2 విధాలు ఉన్నాయి. మొదటి నియమం ఏంటంటే దేవుడు చెల్లించవలసిన నియమం, దేవుడు చెప్పిన నియమం. మళ్ళీ దాంట్లో 5 నియమాలు ఉన్నాయి. దశమ భాగం ఇవ్వాలి, ప్రథమ ఫలం ఇవ్వాలి, పరిశుద్ధుల చందా ఇవ్వాలి, పేదల కొరకు ఇవ్వాలి, అలాగే ఆదివారపు కానుక. దశమ భాగం వేరు, ఆదివారం కానుక వేరు. ఇవి చాలా జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ రెండోది ఏంటంటే మానవుడు తన సొంత ఇష్టానుసారంగా మొక్కుకుంటాడు. ఇది చాలామంది మనలో చేస్తూ ఉంటుంటాం. గమనించాలి ప్రియులారా. మొక్కుబడులు హృదయపూర్వకంగా చేయవలసినటువంటివి, ఏదో ఎమోషనల్గా లేకపోతే ఆవేశంలో చేసేటువంటివి కాదు. అంటే నిర్బంధం లేదు అందులో. ఒకవేళ మొక్కుబడి చేసుకోకపోయినా కూడా నష్టం లేదు, చేసుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మొక్కుకొని చేయకపోతే నష్టం ఉంటుంది. గమనించాలి ప్రియులారా. ఇది చాలా అద్భుతమైనటువంటి టాపిక్, ఇది అంశము. దీనివల్ల చాలామంది లాభానికి బదులు నష్టానికి కొని తెచ్చుకుంటున్నారు. చాలామంది ఒక సమస్య వస్తుంది, ఇది చేస్తే దేవుడికి ఇది చేస్తానని చెప్పి మొక్కేసుకుంటారు ఆవేశంలో, ఆ యొక్క తొందరపడతానంలో. కానీ దేవుడు మాత్రం మాట తప్పడు కాబట్టి నువ్వు అనుకున్న కార్యం దేవుడు చేస్తాడు. కానీ మొక్కుబడి చెల్లించరు. మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుట మేలు అని చెప్పి ప్రసంగ గ్రంథంలో ఉంటుంది. నువ్వు మొక్కుకున్నావు, ఖచ్చితంగా చెల్లించాలి. మొక్కుకోకపోయినా కూడా లోపం లేదు, అసలే ఇబ్బందే లేదు. కానీ మొక్కుకొని మాత్రం చెల్లించకపోతే అది చాలా ప్రమాదకరమైన విషయం, గమనించాలి. వింటున్నారా? మొక్కుబడులు ఎప్పుడు కూడా హృదయపూర్వకంగా ఉండాలి, అందులో నిర్బంధం ఏమీ లేదు. చేయకపోతే నష్టం లేదు, చేస్తే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం చూస్తాం. ఒకవేళ నువ్వు మొక్కుకొని చేయకుండా ఉన్నట్లయితే నష్టం అన్నమాట. మొక్కుబడులను ప్రియులు గమనించాలి. మొక్కుబడులు అంటే ఏంటంటే, మొక్కుబడి అంటే ఏంటంటే అసలు అర్థం ఏంటంటే స్వేచ్ఛగా చేసుకునేటువంటి మొక్కుబడులు రెండు విధాలుగా ఉన్నాయన్నమాట. చేయదగినవి గమనించాలి, చేయదగినవి అంటే చేయదగినటువంటి. రెండోది ఏంటంటే చేయరానివి. మొదటగా చేయరాని మొక్కుబడుల గురించి మనం చూసినట్లయితే ప్రియులరా, చెల్లని మొక్కుబడులు ఉంటాయి. కొన్ని మొక్కుబడులు మానవ ఉద్దేశాలను బట్టి చేసినటువంటివి, దేవునికి ఇష్టమైనటువంటి కాదు అవి. ఇవి చెల్లని మొక్కుబడులు అనమాట. వీటిని మనం కొంతవరకు ధ్యానించుకుని మనం ఈరోజు ముగించుకుందాం. ఇందులో ఒక 6 విషయాలు మనం ఉన్నాయి కాబట్టి ఈ యొక్క 6 విషయాలను మనం ధ్యానం చేసుకుని ఈ చెల్లని మొక్కుబడులు ఏమిటి అనేటువంటి విషయంలో మనం ముందుకెళ్దాం. ఈ చెల్లని మొక్కుబడుల్లో 6 నేను చెప్తాను. ఈ యొక్క 6 మొక్కుబడులు ఏంటి, మొక్కుబడుల గురించి చాలా అద్భుతమైనటువంటి వివరణ. మొక్కుబడులు అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు, అసలు ఈ చెల్లనటువంటి మొక్కుబడులు అంటే ఏంటంటే కొన్ని మొక్కుబడులు మానవ ఉద్దేశాలు బట్టి చేసినటువంటివి అనమాట. దేవునికి ఇష్టమైనవి కాదు, వీటిని చెల్లని మొక్కుబడులు అంటారు. నెంబర్ 1 ఏంటంటే ఆత్మరక్షణార్థమై. అనేకులు ముఖ్యంగా ఏం చేస్తారంటే మన భారతదేశంలో దేవునికి మొక్కుబడులు చెల్లించి ఆత్మరక్షణ అనగా ముక్తి సంపాదించుకోవాలని చెప్పి కోరుకుంటుంటారు. అర్థమవుతుందా?
కొన్ని మతాచారాలను బట్టి ఆలయానికి పోయి అక్కడ ఏం చేస్తారు, కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటారు, తిరిగి మళ్ళా దాన్ని తీసుకుని పోతుంటుంటారు. అక్కడికి రానటువంటి ఈ తల వెంట్రుకలు మనకు జుట్టు ఎందుకు పనికిరాదు, కానీ దానికి ఏం చేస్తాం, దేవుడికి మొక్కుతూ ఉంటుంటాం. మరి కోడినో గొర్రెనో బలి అర్పించి ఆ పనికిరాని రక్తాన్ని దేవునికి చిందిస్తూ ఉంటుంటాం. పనికి వచ్చేటువంటి మాంసాన్ని మాత్రం తిరిగి తెచ్చుకుని తినేస్తూ ఉంటుంటారు. ఇటువంటి బలి అర్పణలు దేవునికి ఇష్టమైనటువంటిదా? పాత నిబంధనలు కూడా ఇలాంటివి చేశారనమాట. వాటన్ని కొట్టేసాడు దేవుడు, కొత్త నిబంధనలకు వచ్చేసాడు. వాక్యాన్ని బట్టి మనం చూసినట్లయితే యెహోవా సెలవిచ్చే మాట ఇదే: విస్తారమైనటువంటి మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడలను, దూడల కొవ్వును నాకు వెక్కసమాయను, కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైన నాకు ఇష్టం లేదు అని యెషయా గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో చాలా స్పష్టంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. గమనించాలి ప్రియులారా, ఈరోజు మీరు శ్రమలో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారు. ఈ అప్పు తీరితే దేవునికి అది చేస్తాను, ఈ సమస్య నుంచి బయటపడితే అది చేస్తాను, నా గర్భఫలం ఇస్తే అది చేస్తాను, మొక్కుబడులు చేసుకుంటారు మీరు. మొక్కుబడి తప్ప అని నేను అనట్లేదు, కానీ మొక్కుకొని చెల్లించకపోతే మాత్రం చాలా నష్టం. వింటున్నారా? కాబట్టి ఇక్కడ ఆత్మరక్షణ మొక్కుబడులపై ఆధారపడి ఉండదు. నీ ఆత్మ రక్షించబడటం అనేటువంటిది మొక్కుబడుల మీద ఆధారపడి ఉండదు. అది యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసినటువంటి బలి అర్పణపై ఆధారపడి ఉంటుంది తప్ప నువ్వు మొక్కుకున్న మొక్కుబడి మీద ఆధారపడి ఉండదు. ఇది సత్యం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసినటువంటి యొక్క బలి అర్పణ ద్వారా తదితర బలులన్నిటికీ కూడా ముగింపు పలికేశాడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో బలి అయ్యాడో అక్కడితోటి బలులన్నీ కూడా ముగించబడ్డాయి. ఆత్మరక్షణ ఉచితమైపోయింది. ఇంకా నువ్వు బలి అర్పించి సంపాదించుకోవాల్సింది ఏమీ లేదు. ఉచితంగా నువ్వు నమ్మితే పొందుకుంటావు. దేవుని కృపయే. ఎఫెసీ 2:6-8 వచనాలు మీరు చదువుకోండి. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుని దేవుని సన్నిధిని నమస్కారం చేతును, దహన బలులను, ఏడాది దూడలను అర్పింతునా, వేలాది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషం కలుగజేయనా, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా, నా పాప పరిహారమునకై నా గర్భఫలం నేనెత్తునా. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకున్నటయు కనికరము చూపగోరుటయు దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటి ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా గ్రంథం 6:6-8 వచనాల్లో ఉన్నటువంటి సత్యాన్ని నిన్న చదువని ప్రియులారా. మళ్ళా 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 చదువుకోండి. మీకా 6:6-8 వచనాల వరకు పాడతాం కదా మనం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, వేలాది నదులంతా విస్తార తైలం నీకిచ్చిన చాలునా. ఆ పాట ఏంటనుకుంటున్నారు? ఇదే మీకా గ్రంథం 6:6-8 వచనాల వరకు ఉన్నటువంటి లైనే ఇదంతా కూడా.
నా జ్యేష్ఠపుత్రుడు నీకు ఇచ్చినా సరిపోతుందా, ఏది ఇచ్చినా సరిపోతుంది అని అక్కడ పాడుతూ ఉంటుంటాం. కాబట్టి ఇక్కడ ఏంటి, నీ ఆత్మరక్షణకై ప్రియులు గమనించాలి, నువ్వు చేసిన మొక్కుబడులను బట్టి పొందుకునేటువంటిది కదా ఆత్మ రక్షణ. ఆత్మరక్షణ మొక్కుబడులపై ఆధారపడి ఉండదు, ఇది సత్యం. అర్థమైంది కదా అందరికీ. నెక్స్ట్ రెండో మొక్కుబడి ఏంటంటే, ఆత్మరక్షణకై మనం ఎన్నెన్నో చేస్తూ ఉంటుంటాం, దాన ధర్మాలు ఇవన్నీ, అది అయిపోయింది. తర్వాత ఇంకో విషయం మీరు గమనించవలసింది ఏంటంటే ప్రియులరా, చాలామంది ఆపద మొక్కుబడులు చేసుకుంటారు. <laughs> ఇందులో ఈ లిస్టులో చాలామంది ఉంటారు. ఇక్కడ ఆపద మొక్కుబడులు చేసుకుంటారు, చాలామంది కనిపిస్తారు ఈ లిస్టులో మనకి. కొంతమంది అయితే ఏం చేస్తారంటే, ఆపదలో దేవునికి అది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని మొక్కుకుంటుంటారు. దేవా, నా కుమారునికి ఉద్యోగం ఇచ్చావంటే నీకు 4 రూపాయలు చందా ఇస్తాను. 1,00,000 రూపాయలు ఉద్యోగం రావాలి, 4 రూపాయలు చందా. దేవా, నాకు కోర్టులో ఉన్న కేసు జయమిచ్చావంటే దేవాలయాన్ని కట్టిస్తాను, చర్చి కట్టిస్తాను, లేకపోతే అది కొనిస్తాను, ఇది కొనిస్తాను అని చెప్పి చాలా మంది మొక్కుకుంటుంటారు. మీలో చాలామంది చేసే ఉంటారు. కానీ ఆపద తీరిన తర్వాత ఏం చేస్తారంటే చేసిన మొక్కుబడులు మర్చిపోతుంటారు. నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను, ఎందుకు భయపడను. చాలామంది నాకు వారికి పెద్ద పెద్ద ఉద్యోగాల కోసం ప్రార్థన చేయించుకున్నప్పుడు నాకు ఈ ఉద్యోగం వచ్చిందంటే మీకు కారు కొనిస్తాం బ్రదరు. <laughs> నేను అస్సలు దాన్ని చెవి దాకా కూడా రానలేదు ఆ మాటలని. దేవుడు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అది ఇస్తాడు. ఇలా చాలామంది మొక్కుబడులు చేశారు. నిజంగా వాళ్ళందరూ ఇచ్చుంటే ఈరోజు ఎన్ని కార్లు నా దగ్గర ఉండేటి అంటే అసలు ఎంతోమంది. కానీ దానివల్ల వచ్చిన నాకు నష్టమైతే ఏమీ లేదు. కానీ ఎవరైతే మొక్కుకున్నారో మొక్కుకొనకుండుట మేలు, మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుట మేలు. దయచేసి ఎవరు కూడా ఆవేశపడి మొక్కుబడులు చేసుకోకండి ప్రియులారా. ఇదే చర్చి కట్టించేస్తాను, అది కట్టించేస్తాను, చాలా మొక్కుబడుకుంటారు. కానీ ఆప తీరిన తర్వాత మొక్కుబడి అంతా కూడా మర్చిపోతారు. దేవుడు చేసేటువంటి ప్రతి తోడ్పాటు కార్యాన్ని మనం దేవునికి చేసిన దానిపై ఆధారపడి ఉండదు ప్రియులారా. మనము దేవునికి చేసిన దానిపై ఆధారపడి ఉండదు దేవుడు మనకు చేసేది ఏది కూడా. కానీ నువ్వు చేసిన మొక్కుబడిని మర్చిపోయినట్లయితే నష్టము తప్పదు. ఇది నేను చెప్పట్లేదు, వాక్యం చెప్తుంది. నేను ఎవరిని భయపడతలేదు, సత్యాన్ని చెప్తున్నాను ప్రియులారా. సత్యము కొంచెం చేదుగా ఉంటుంది, సత్యము కొంచెం కష్టంగా ఉంటుంది స్వీకరించడం, కానీ ఇది చెప్పక తప్పదు. నీవు మొక్కుబడిని మర్చిపోయినట్లయితే నష్టము తప్పదు. మనకు కలిగినది యావత్తు కూడా ఆయనది కదా. దేవునికి ద్రవ్యం ఏమైనా తక్కువ, డబ్బు ఏమైనా తక్కువ? రోమా 11:35-36 వచనంలో మనం చదివినట్లయితే, ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందగలిగిన వాడెవడు?
నువ్వు ముందు ఆయనకి ఇవ్వగలుగుతావా? ఆయన ఇచ్చిన దాంట్లో నుంచి ఆయనకి ఇవ్వగలుగుతావేమో, కానీ ముందుగా నువ్వు ఆయనకి ఇచ్చే ప్రతిఫలం పొందుతావు? ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నది. హల్లెలూయా. ఎంత స్పష్టంగా ఉన్నాయి బైబిల్ వాక్యాలు. అనేకులు ఆపదలో చేసుకున్నట్టు మొక్కుబడులను ఆపద తీరిన తర్వాత మర్చిపోతుంటుంటారు. మర్చిపోయి శ్రమను మళ్ళా అనుభవిస్తుంటుంటారు. ఆ శ్రమలో మళ్ళా తిరిగి చెల్లించి శ్రమను కడతీర్చుకుంటూ ఉంటున్నారు చాలామంది. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికినటువంటి మొక్కుబడులను, నా నోరు వసించినటువంటి మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. అబ్బా, ఎంత స్పష్టంగా ఉంది బైబిల్లోను. కీర్తనల గ్రంథం 66 అధ్యాయం 14 వచనం చదివినట్లయితే ఎప్పుడంటే, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికినటువంటి మొక్కుబడులను, నా నోరు వసించినటువంటి మొక్కుబడులు నేను నీకు చెల్లి. శ్రమ కలిగినప్పుడు అంట. ఎందుకని? ముందే మొక్కుకున్నావు, ఆ మొక్కుబడి చెల్లించకపోవడం వల్ల వచ్చినటువంటి శ్రమ అది. అప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ అప్పుడు అయ్యో నాకు శ్రమ వచ్చింది, ఎందుకంటే అరే నేను మొక్కుబడి చేసుకున్నాను అది చెల్లించలేదు కాబట్టి అని చెప్పి అప్పుడు మళ్ళీ నువ్వు వెలిగించబడి మళ్ళీ ఏం చేస్తావు అంటే, నీకు శ్రమ కలిగినప్పుడు నువ్వు మొక్కుబడి చేసుకున్నావు మొక్కుబడిని చదువుతాను, మళ్ళీ వినండి ఆ వాక్యం తీసుకోండి ఒకసారి. కీర్తన గ్రంథం 66 అధ్యాయం 14 వచనం, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, పెదవులు పలికిన మొక్కుబడు, నా నోరు వసించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించేదను. ఆమేన్. వినాలి ప్రియులారా, ఇక్కడ మనం ఈరోజు ధ్యానించుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, దేవుని నియమ మొక్కుబడులు రెండు విధాలుగా ఉంటాయి. నెంబర్ 1, దేవుని నియమాన్ని బట్టి చెల్లించవలసినవి, ఖచ్చితంగా చెల్లించవలసిన మొక్కుబడులు ఒకటి ఉంటే, రెండోది ఏంటంటే మానవుడు తన సొంత ఇష్టానుసారంగా మరి మొక్కుకున్నటువంటి మొక్కుబడులు అనమాట. అందులో చెల్లని మొక్కుబడులు ఉంటాయి. ఇవే ఆత్మరక్షణార్థమైన నువ్వేమి చెల్లించవలసిన మొక్కుబడి ఏం లేదు, కానీ చాలామంది చేస్తుంటారు. రెండోది ఆపద మొక్కుబడులు అనమాట. ఇవి చెల్లని మొక్కుబడులు. మూడోది ఏంటంటే చేయదగని మొక్కుబడులు. చేయదగినవి కాదు, చేయదగని, చేయకూడని మొక్కుబడులు. అనేక మంది ఏం చేస్తారంటే పనికి రానివి దేవునికి చెల్లించి పనికి వచ్చేటువంటివి వాళ్ళు ఉంచుకుంటుంటారు. నా చిన్నతనంలో నేను చర్చిలో ఉన్నప్పుడు కొంతమంది కోళ్ళను మొక్కుబడి చేసుకునేవారు. ఏ కోడి? కాలు ఇరిగిపోయిన కోడి, కుంటు కోడి అట్టుకొచ్చి 10 కోళ్ళు పెంచుకుంటే కోడి ఇవ్వాలి కదా, ఆ కోడిని అట్టుకొచ్చేవారు అనమాట. చూడండి, పనికొచ్చేదేమో దేవునికి ఇవ్వరు, పనికొచ్చేది వాళ్ళు ఉంచుకుంటారు, పనికి రాని అట్టుకొచ్చి దేవుడికి ఇస్తారు. చేయదగని మొక్కుబడులు మాట ఇవి. యవన కాలాన్ని మరి ఏం చేస్తారు చాలామంది? చక్కటి ఉద్యోగాలు చేసుకోవటానికి ఐహికమైనటువంటి సంపద, అంటే ఇహలోకమైనటువంటి సంపద కొరకు గడిపేసి day duty, night duty, A shift, B shift, C shift అన్ని షిఫ్ట్లు చేసేసి నిద్ర లేకపోవడం వల్ల ఆ రోగాలు వచ్చేసి శరీరం అంతా పాడైపోయి మోకాలు చెప్పులు అరిగిపోయి జీవితం అంతా నష్టపోయి అంతా అయిపోయాక వృద్ధాప్యం వచ్చేసాక అప్పుడు దేవుని సేవకై సమర్పించుకుంటారు. చూసారా? ఇప్పుడు మ్యాంగో ఉంటుంది మనకి, మ్యాంగోలో పైన ఆ యొక్క పీల్ తొక్క తీసేస్తే లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు అంతా చీకేసాక లోపల ఒక టెంక ఉంటుంది. ఆ టెంక అట్టుకొచ్చి ఇదిగో దేవంటే ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఎప్పుడు ఈ మాట? యవ్వన కాలంలో కాదు, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుని అనేటువంటి వాక్యాన్ని మర్చిపోయి అంతా అయిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత వచ్చి దేవుని దగ్గరికి మోకాలు చిప్పలు అరిగిపోయాక పరిగెట్టాలని ప్రభా, ఏం పరిగెడతావు? పళ్ళన్నీ ఊడిపోయాక ప్రభా పాడాలని ఉందంటే ప్రభు అంటే రాదు, ఇంకేమొస్తుంది? కాబట్టి ఈ రోజున నీ జీవితంలో నీ సమయాన్ని, నీ యొక్క జీవితాన్ని దేనికి ఉపయోగిస్తున్నావు? ఆదివారం అంటే దేవుని ప్రతిష్ఠించుకోండి. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి. త్వరలో నేను సండే ఫుల్ ప్లెడ్జ్డ్గా సర్వీస్ స్టార్ట్ చేయాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మార్గాలు సరళం చేస్తాడని నమ్ముచున్నాను. ఆదివారం మొదలకి ఏ పని ఉండకూడదు అంటే 2 గంటల చర్చికి వెళ్ళి వచ్చేసి మిగతాదంతా అనేది అట్లాగని కాదు, డెడికేట్ చేసుకోండి. సండే అంతా కూడా దేవునికి సమర్పించుకుంటాను నేను అని చెప్పి. గుడ్లు పెడతాయి కదా కొన్ని పెట్టలు, కోడి పుంజు కోడి పెట్ట ఉంటుంది, మీకు తెలుసు కదా. ఈ గుడ్లు పెట్టే పెట్టలేమో ఇంట్లో పెట్టుకుంటారు, పుంజులనేమో దేవునికి మొక్కుకుంటారు. అబ్బా ఎంత తెలివైన వాళ్ళు. పుంజులు దేవునికి ఇస్తారు, పెట్టలను ఇంట్లో పెట్టుకుంటారు. కొంతమంది పిల్లలు బాగా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. స్కూల్ ఫైనల్ అయిపోయాక పాస్ అయిన వాళ్ళందరినేమో కాలేజీకి పంపించుకుంటారు. ఫెయిల్ అయిపోయి ఇంకేం చేయలేరు ఉంటారు చూడండి, వాళ్ళు ఏం చేస్తారు? దేవుని సేవకు సమర్పించేస్తారు, ప్రత్యేకించబడతారు. గమనించారా? సొంతవేమో తమకు దోచబడిన వాటిలో శ్రేష్టమైనవి దేవునిగా. అందుచేతనే కదా రాజైనటువంటి సౌలు తన కిరీటాన్ని పోగొట్టుకున్నాడు. సొంతవేమో తమకంట, దోచుకుని రాబడినేమో దేవునికంట. <laughs> గుడ్డివి కుంటివి దేవునికిచ్చి మంచివి తమ కొరకు. ఏమి చేసి నీ నామం నిర్లక్ష్య పెట్టి తినని చెప్పి మీరందరూ గ్రుడ్డి దానిని తీసుకుని బలిగా అర్పించినట్లా అది దోషము కాదా? కుంటి దానినైనను రోగము గల దానినైనా అర్పించినట్లా అది దోషము కదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చినట్ల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించిన అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు, అడుగుచున్నాడని మలాకీ గ్రంథం 1:6-8 ఎంత స్పష్టంగా ఉన్నాయండి. <laughs> మళ్ళీ చదనా? మలాకీ గ్రంథం 1వ అధ్యాయం 6, 7, 8 వచనంలో ఎంత అద్భుతమైన విషయం ఉన్నదంటే, అక్కడ ఏమి చేసి నీ నామమును మేము నిర్లక్ష్య పెట్టితిమని మీరు నన్ను అడుగుతూ ఉన్నారు. గ్రుడ్డి దాన్ని తీసుకుని వచ్చి బలిగా అర్పించినట్ల అది దోషము కదా? కుంటిదాన్నైనా రోగం గల దాన్నైనా సరే అర్పించినట్ల అది దోషం కదా? అట్టి వాటిని నీ అధికారికి నువ్వు ఇచ్చిన యెడల అతడు నీకు దయచూపుతాడా, నిన్ను అంగీకరిస్తాడా అని సైన్యములకు అధిపతి యెహోవా అడుగుచున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మలాకీ గ్రంథం 1వ అధ్యాయం 12 నుంచి 14 వచనాలు మనం చూసినట్లయితే, ఇదే సైన్యములకు అధిపతి యెహోవాకు మరియు దోచబడిన దానిని, కుంటి దానిని, తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు. అంటే దొంగతనం చేసుకొచ్చిందనమాట.
ఎవరు అన్నారు, బ్రదర్ మా ఆయన చాలా అన్యాయంగా సంపాదిస్తాడు కాబట్టి మేము చాలా ఎక్కువ దశంభాగం ఇస్తాం. అన్యాయంగా సంపాదించి దశంభాగం ఎవడేమని చెప్పాడు? దొంగతనం చేసుకొచ్చి దేవుడికి మనం ఏమని చెప్పాడా? ఇదే దోచుకొనబడింది, దొంగతనం చేసిన దాన్ని కానీ కుంటి దాన్ని కానీ తెగిలి దాన్ని కానీ మీరు తెచ్చుతున్నారు, ఇలాగుననే మీరు నైవేద్యములు చేయించున్నారు, మీ చేత నేను ఇటువంటి వాటిని అంగీకరించునా అని యెహోవా అడుగుచున్నాడు. నేను ఘనమైనటువంటి మహారాజునై ఉన్నాను, అన్యజనుల నా నామం భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. అయ్యో చూసారా, మలకి 1:12-14 వరకు ఉంది ఈ మాట. మందలో మగది ఉండగా మంచిది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించేటువంటి వంచకుడు, వంచకుడు అంట అలా చేసేటువంటి వారు శాపగ్రస్తుడు అంట. ఇక్కడ గమనించాలి ప్రియులారా, చెల్లని మొక్కుబడుల్లో నెంబర్ 1 ఆత్మరక్షణార్థమైన మొక్కుబడి, రెండవది ఆపద మొక్కుబడులు, మూడవది మనం చూసినట్లయితే చేయదగని చేయకూడని మొక్కుబడులు, నాలుగవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా క్రైస్తవేతరుడు చేసిన మొక్కుబడులను క్రైస్తవుడు చెల్లింపరాదు. ఇది చాలా ప్రాముఖ్యం. క్రైస్తవులు కానటువంటి వారు చేసిన మొక్కుబడులు క్రైస్తవులు చెల్లించకూడదు. కొంతమంది యేసుక్రీస్తునందు బాప్తీసం ఉంచి విశ్వాసం ఉంచి బాప్తీసం తీసుకుంటారు. మళ్ళా వెనక జీవితం చేసినటువంటి మొక్కుబడులు ఉంటాయి కదా, నోములు. బ్రదర్ నేను మరి బాప్తీసం పొందాను, కానీ అంతకంటే ముందు పలానా టెంపుల్కి వెళ్ళి పలానా చేస్తుంది అనుకున్నాను, పలానా పలానా మొక్కుబడి ఉండిపోయింది, మళ్ళీ చెల్లించకపోతే ఏమైనా కీడా? బాప్తీసం అంటే చచ్చావు నువ్వు, సమానం, సమాధి చేయబడ్డావు, పాత మనసు కాదు నువ్వు, పాత జీవితం కాదు, పాత ఆలోచన కాదు. ఎవడైనా క్రీస్తునందున వాడు నూతన సృష్టి. కాబట్టి బాప్తిసం అంటే సమాధి చేయబడతాం. నువ్వు క్రైస్తవుడిగా దేవుని స్వీకరించి దేవుని బిడ్డగా అయ్యావంటే మళ్ళీ ex Christians, Y Christians, Z Christians ఉండరు. ఇంకా క్రైస్తవుడు అంటే క్రైస్తవుడే, క్రీస్తులో చనిపోయినటువంటి వ్యక్తి. పాత వ్యక్తి చనిపోయాడు, ఈ వ్యక్తి నూతనం కాబట్టి క్రీస్తుని ధరించుకున్నాడు కాబట్టి మరణం వరకు నమ్మకంగా దేవుళ్ళు కొనసాగిపోవటమే ఉంటే వాళ్ళని క్రైస్తవులు అంటారు. కానీ కొన్నాళ్ళు దేవుడిని నమ్ముకుని చర్చికి వెళ్ళి ఏ అద్భుతం జరగలేదని చెప్పి దేవుడిని వాక్యం సరిగ్గా అర్థం చేసుకోకుండా విడిచిపెట్టేసేసి నేను ఎక్స్ క్రిస్టియన్ ఇది దాన్ని పెట్టారంటే అది చాలా తప్పుడు విధానం అన్నమాట. వింటున్నారా ప్రియులరా? అది చాలా తప్పుడు ఆలోచన, గమనించాలి. కాబట్టి మళ్ళా వెనుకటి మొక్కుబడులు మీరు చెల్లించవలసిన అవసరం లేదు. చెల్లించలేనట్లయితే నష్టం కలుగుతుందని చెప్పి భయపడుతున్నారేమో.
పలానా పలానా చేస్తానని చెప్పాను, పలానా దేవుడికి మొక్కుకున్నాను బ్రదర్, కానీ దేవుడు మరి ఇప్పుడు నేను బాప్తీసం పొందేశాను, మొక్కుబడి చెల్లించాలా వద్దా? వద్దు, చెల్లించవసరం లేదు, ఏ విధమైన నష్టం ఉండదు, ఇది పొరపాటే. యేసు ప్రభువు నమ్మి బాప్తీసం పొందిన తర్వాత కూడా మళ్ళా లోకానుసారమైనటువంటి మొక్కుబడులకు వెళ్ళావంటే అది చాలా తప్పు, చాలా తప్పు. ఇటువంటి మొక్కుబడులు చెల్లించకూడదు. హల్లెలూయా. యేసుక్రీస్తు సిలువలో ప్రతి మొక్కుబడి తీరిపోయింది. నీ మొక్కుబడి అంతా కూడాను సిలువ ప్రభావంలో ప్రతి పాత మొక్కుబడి తీరిపోయిందని గమనించాలి మీరు. సిలువ ప్రభావంలో ప్రతి పాత మొక్కుబడి రద్దు చేయబడింది కదా. ఇవన్నీ కూడా చెల్లని మొక్కుబడులే, దేవునికి అంగీకారం కానటువంటివే. హల్లెలూయా. చాలామంది డౌట్స్ క్లారిఫై అవుతున్నాయి అనుకున్నాను నేను. చాలామంది డౌట్స్ అన్ని క్లారిఫై అవుతున్నాయి కదండి. హల్లెలూయా. శ్రద్ధగా వినాలి. నెక్స్ట్ ఐదవదిగా మనం చూసినట్లయితే తప్పుడు ఉద్దేశంతో చేసినటువంటి మొక్కుబడులు. అబ్బా, ఇన్ని రకాల మొక్కుబడులు ఉంటాయి బ్రదర్? ఉంటాయి, మరి వినాలి మీరు. కొంతమంది మొక్కుబడులు చేసుకుంటారు, దేవునికే చేస్తారు, కానీ సొంత ఘనత కొరకు చేసుకుంటుంటారు. గమనించాలి, మొక్కుబడి దేవునికి చేస్తారు, వాళ్ళకంటే సొంత ఘనత కావాలి. దేవుని మహిమను వెతకరు. ఆలయానికి ఒక బల్ల చేయింతారు, ఒక బెంచి చేయింతారు, లేకపోతే ఫ్యాన్ చేయింతారు, ఫ్యాన్ ఇస్తారు. ఫ్యాన్కి 3 రెక్కలుంటే 3 రెక్కల మీద కూడా పేర్లు రాయించుకుంటారు. అసలు ఎందుకు వచ్చిందో మరి అలాంటి మొక్కుబడి, నాకు అస్సలు భలే బాధ అనిపిస్తుంది. ఫ్యాన్కుంటే 3 రెక్కల మీద 3 పేర్లు రాయించుకుంటారు. ఆ ఫ్యాన్ ఇస్తే ఏమవుతుంది? గిరగిరగిరగ తిరుగుతుంది కదా, నీ పేరు ఎక్కడ కనపడుతుంది? ఎంత అజ్ఞానం చూడండి. సరే, చర్చి కట్టిస్తారు, కట్టించి మొక్కుబడి చేసుకుంటారు. దానికి ఏం చేస్తారు? కట్టించిన వారు స్థలదాత, లేకపోతే ఆ దాత ఈ దాత అని పెద్ద పాలరాయి మీద పెద్ద పేరు ఎంచుకుని అక్కడ బోర్డు పెడతారు. ఇటువంటి మొక్కుబడిలో ఉన్నటువంటి ఉద్దేశంలో పొరపాటు ఉన్నది. దేవుని కార్యం నిర్వహించడం కంటే మానవుల నుండి కీర్తి సంపాదించుకునేటువంటి ఉద్దేశం హెచ్చుగా కనిపిస్తుంది ఇక్కడ. స్వాతిశయంగా ఈ స్వాతిశయ మొక్కుబడిగా ఉన్నది ఇదంతా కూడాను. మనమిచ్చినటువంటి ఈవిని మాత్రమే దేవుడు చూసి సంతోషించడు, ఈవి వెనక ఉన్న ఉద్దేశాన్ని గుర్తిస్తాడు. హల్లెలూయా. దేవుడు గర్విష్ఠుల గర్వాన్ని అణిస్తాడు, దీనులను హెచ్చిస్తాడు. ఇజ్రాయేలును అట్లాగే దేవునితో తీర్మానం చేసుకుని నష్టపోయారు. మోసే సీనాయి పర్వతం పైనుండి ధర్మశాస్త్రాన్ని తెచ్చినప్పుడు ఇజ్రాయేలీలు ఏకాగ్రీవంగా చేసేదమని చెప్పి ఒప్పుకున్నారు, కానీ చేయలేకపోయారు. బహుగా శిక్షించబడ్డారు. వారు ప్రభువా నీ కృపనిచ్చినట్లయితే మేము చేయగలము అని చెప్పి చెప్పాలి, కానీ నీ కృప వల్ల మేము చేయగలుగుతాం, మా శక్తి, మా సామర్థ్యం, మా బలము కాదు. హల్లెలూయా. నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ప్రభువా నీ యొక్క కృపనిచ్చినట్లయితే మేము చేయగలమని చెప్పి చెప్పాలి. అలా చెప్పలేదు వాళ్ళు. ప్రభు సహాయాన్ని కోరటానికి బదులుగా వాళ్ళు ఏం చేశారు? స్వాతిశయ వాక్కులు పలికారు. అందువలన ధర్మశాస్త్రం వారికి శాపగ్రస్తమైపోయింది. ప్రియులారా, ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. చివరిగా వాక్యానుసారము కాని మొక్కుబడులు. నీవు చేసుకున్నటువంటి మొక్కుబడులు దేవుని వాక్యానుసారమైనవా లేక మానవ రీతిగా ఉన్నాయా ఆలోచించేయాలి. దేవుని వాక్యానికి విరుద్ధంగా చేసుకున్న మొక్కుబడులు చెల్లవు, చెల్లింపను కూడా చెల్లింపకూడదు. అటువంటి మొక్కుబడులు అసలు చెల్లించకూడదు. అలాంటి హేరోదు ఎదుట హేరోదియ కుమార్తె ఏం చేసింది? నాట్యమాడింది. అతను ఏం చేశాడు? సంతోషభరితుడైపోయి నీకు ఇష్టమైనది ఏదైనా సరే నన్ను అడుగు, నేను ఇచ్చేస్తాను అన్నాడు. నీవు నీ రాజ్యంలో సగం మట్టుకు ఏమడిగినా నీకు ఇస్తాను, నా రాజ్యంలో సగమైన నీకు ఇస్తాను అని ఆమెతో ఒట్టు పెట్టుకున్నాడు. తల్లి వలన ప్రేరేపించబడింది. ఏమేం చేసింది? ముందే యోహాను తలను అడిగింది. అతడు అట్లు చేసిన. మార్కు సువార్త 6:22-28 వచనాలు మీరు చదువుకోవచ్చు. హేరోదు చేసినటువంటి ఒట్టు దేవునికి మహిమార్థమైనదా? దాని ఫలితం ఇతరులకు మేలు చేస్తుందా? మేలు కలిగించినా నరహత్యకే కదా అది నడిపించింది. 10 ఆజ్ఞలను అతిక్రమించుటకు ఆ ఒట్టు చెల్లించవచ్చునా? 10 ఆజ్ఞల్లో లేదది. ఆ 10 ఆజ్ఞలు అతిక్రమించవలసి వస్తుంది కదా, అటువంటి ఒట్టు చెల్లించాలా? ఇది చెల్లని మొక్కుబడి కాదా? ఇది చెల్లని మొక్కుబడి, ఇదేమి శాసనం కాదు, ఇది చెల్లించవలసిన మొక్కుబడి కాదు, ఇది కరెక్ట్ మొక్కుబడి కాదు. కాబట్టి రాజు దాన్ని ఆ మొక్కుబడి చెల్లించవలసిన అవసరం లేదు. ఈ మొక్కుబడిని హేరోదు చెల్లించి హంతకుడైపోయాడు. చెల్లించకపోతే దేవుని క్షమాపణ పొంది ఉండేటువంటి వాడు కదా. కాబట్టి ఒక మాట నేను చెప్పి నేను ముగిస్తాను చివరిగా. మొక్కుబడులు మంచిదే, దేవునికి ఇచ్చేట రెండు విధాలుగా ఉన్నది. దేవుని నియమాన్ని బట్టి చెల్లించాలి. దేవుని నియమాన్ని బట్టి చెల్లించే దశం భాగము, ప్రథమ ఫలము, పరిశుద్ధుల చంద, పేదల కొరకు ఆదివారపు చంద, ఇవి దేవుని నియమం. అంటే దేవుని నియమాన్ని బట్టి చెల్లించవలసిన మొక్కుబడులు ఇవన్నీ కూడా. హల్లెలూయా. కాబట్టి మానవుడు తన సొంత ఇష్టానుసారంగా మొక్కుకునేటువంటి మొక్కుబడులు ఉన్నాయి. అలాగే మరి చెల్లని మొక్కుబడులు కూడా ఉన్నాయి ప్రియులారా. ఇందులో 6 రకాలు మనం చూసాం. ఆత్మరక్షణార్థమైన మొక్కుబడి, రెండవదిగా ఆపద మొక్కుబడులు, మూడవదిగా చేయదగనంటే చేయకూడని మొక్కుబడులు, నాలుగవదిగా క్రైస్తవేతరుడు చేసిన మొక్కుబడులను క్రైస్తవుడు చెల్లించకూడదు. హల్లెలూయా. ఐదవదిగా మనం చూసినట్లయితే తప్పుడు ఉద్దేశాలతో చేసినటువంటి ఒప్పుబడులు, తప్పుడు ఉద్దేశాలతో చేసినటువంటివి. ఆరవదిగా మనం చూసినట్లయితే వాక్యానుసారం కానటువంటి మొక్కుబడులు. ఈ విధంగా ఈ యొక్క 6 మొక్కుబడులు కూడా మనం దయచేసి చేయకూడదని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరచునుగాక. ఆమేన్.